హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే మనం వర్క్ రాజీవ్ నగర్ అయితే వెళ్ళలేదండి. మనం ఇక్కడ గురునాథ్ కాలనీ దగ్గరికి అయితే వచ్చాం. రమేష్ హాస్పిటల్ ఆపోజిట్ రోడ్లోకి కొంచెం ఎదరికి వస్తే మనం గురునాథ్ కాలనీ దగ్గరికి వర్క్ అయితే వచ్చాం. ఎందుకు వచ్చామంటే ఆల్రెడీ మనం ఇంతకు ముందు వచ్చి ఈ ఎలివేషన్ గురించి అయితే మాట్లాడడానికి వచ్చాం. ఇదంతా ఈ పార్ట్ ఈ పార్ట్ టైల్స్ అన్నమాట. ఈ టైల్స్తో మొత్తం అంతా ఈ డిజైనింగ్ అనేది చేశారు వీళ్ళు. డిజైనింగ్ అనేది చేశారనమాట. మనమైతే ఇప్పుడైతే ఏం చేస్తున్నాం అంటే ఆల్రెడీ మనం శాంపుల్ వేసాను నేను. ఇదిగోండి, ఆ సైడ్ ఉన్నది చిన్నది ఉంది చూసారా, అది మనం శాంపుల్ అయితే మనం ముక్కలు కొడతాం జరిగింది. అవి అయితే ఏంటంటే అవి ఈ సిమెంట్ షీట్లు అనమాట. సిమెంట్ షీట్లు మనం శాంపుల్ తెచ్చి ఒక 4 కొట్టాం. అది ఓకే అయిపోయింది, సేమ్ ఒకలాగే ఉన్నాయని చెప్పి ఇంకా సేమ్ ఇంకా ఇలా కొట్టాలి. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి అయితే ఆ పై దాకా అయితే కొట్టాలన్నమాట. ఇక్కడ నుంచి ఈ కింద నుంచి ఆ పైన ఈ పెయింట్ వేసే చూసారండి, ఆ పెయింట్ వేసిన వరకు ఆ కలర్ వరకు మనం ఆ మోడల్ అయితే కొట్టాలి. 1 by 1 1 by 1 అయితే కొట్టాలన్నమాట. ఈ పరంజా మీద మనం అయితే జాగ్రత్త చేసుకొని మనమైతే ఇది కొట్టుకోవాలి. ఇది ఇక అయితే పొద్దున్నే ఇంకా నేను ఇంకా సురేష్ అయితే వచ్చాము. ఇక ఈ కుర్రోడు ఎవరు లేకపోయేసరికి ఇక సురేష్ని కూడా నేను రాజీనగర్ వర్క్ దగ్గర అయితే ఆపేసాను అనమాట. ఇదిగోండి, మామూలుగా అయితే వాళ్ళు వేసింది ఈ మందం టైల్ ఒకటి, పల్సన్ టైల్ ఒకటి ఉంటుంది. రెండు టైల్స్ అన్ని అంటించి బార్డర్ లాగా చేశారనమాట. ఇదిగోండి, ఇలాగా ఇలా అంటించారు వాళ్ళు. ఇప్పుడు మనం ఏంటంటే ఈ సిమెంట్ షీట్స్ అయితే మనం అయితే ఈ డిజైన్ అయితే మనం అక్కడైతే కొట్టాలి మొత్తం. ఇదిగోండి, సిమెంట్ షీట్లు ఇలా ప్లెయిన్గా వస్తాయి. ఇప్పుడు మనం ఏంటంటే మనకు కావాల్సిన సైజులు అయితే మనం కటింగ్ చేసుకోవాలి. ఈ సైజులు మనం కరెక్ట్గా అన్ని కటింగ్లు చేసేసుకుంటే మనం వాల్స్ బిగించిన తర్వాత వాళ్ళు ఈ రకంగా జాయిలు లాగుతారు. ఈ నిలువు జాయిలు అయితే లాగేసి వాళ్ళు పెయింట్ వేసుకుంటారు అనమాట. ఇదైతే మొత్తం 3 షీట్లు తెప్పించాడు. ఈ 3 షీట్లు మొత్తం ఇదిగోండి. ఈ 3 షీట్లు మనం ఈ 8 4 షీట్లు ఈ షీట్లు మనం కటింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం అన్ని ఈ సైజులకి అయితే మొత్తం అన్ని కటింగ్లు చేసుకోవాలి ముందు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం అన్ని ఆ సైజులు కటింగ్లు చేసుకొని అన్నీ రెడీ చేసుకుంటే ఈరోజు రేపైతే మనం ఫిట్టింగ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. రేపైతే ఫిట్టింగ్ చేస్తాము. ఈరోజు అన్ని కటింగ్లు చేసేసుకొని రేపైతే ఫిట్టింగ్ చేసుకుంటాము. ఇక ఇదండి ఈరోజు అయితే వర్క్ అయితే మనకి. కానీ ఈ కటింగ్లు చేయాలంటే దుమ్ము అయితే బాగా వస్తుందండి, సిమెంటే కదా. ఈ వర్షాన్ని తడిసినా ఏమైనా సరే ఏం అవ్వదు. మనమైతే ఏంటంటే ఇవన్నీ కటింగ్లు చేసుకొని మరమేక మేము ఆ బెజ్జలు వేసుకొని మన గోడకైతే బిగించాలన్నమాట. ఇది
చేసా.
ఇంకైతే ఈ మూడు షీట్లు అన్నీ కటింగ్లు అయితే చేసామండి. ఇంకేంటంటే మనకి కావాల్సిన బార్ అయితే కట్ చేసాం. ఈ బార్లు అన్నీ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఈ వెడల్పు కావాలి. ఈ లెంత్లో మనం ఇలా ముక్కలు తీసుకుంటూ ఉండాలి. ఇలాగా 4 అంగుళాల చొప్పున ముక్కలు కటింగ్లు అయితే మనం చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మొత్తం ఇవన్నీ కటింగ్లు అయితే చేసుకోవాలి. మొత్తం దగ్గర దగ్గరగా ఒక 80 చిల్లర పీసులు అయితే వస్తాయి మనకి. ఇకైతే మొత్తం అన్ని ముక్కలు అయితే కటింగ్లు చేసామండి. మొత్తం మొత్తం ఎన్ని ముక్కలు వచ్చాయి సురేష్? ఒక్కొక్క దాంట్లో మొత్తం మనం 3 షీట్లు తెచ్చాం. అంతా 200, మొత్తం 288, 88, 288 ముక్కలు అయితే మొత్తం కట్ చేసామండి. మొత్తం మనకు కావాల్సిన సైజులకి. ఇక అయితే వీళ్ళు పెయింట్ వాళ్ళు కూడా బ్యాక్ సైడ్ అయితే పెయింట్ అయితే వేసేసారు. ఇంకా బ్యాక్ సైడ్ అయితే డ్యామ్ ప్రూఫ్ పెయింట్ అని వేసారండి. అంటే వాటర్కి పడినా జారిపోవడానికి అయితే ఆ పెయింట్ అయితే వాడారు, అదైతే వేసారు. ఇప్పుడైతే ఈ మొక్క ఎలాగుందో జాయి, అలాగే ఈ మొక్క మీద మనకి ఇలా జాయిలు అయితే లాగుతారు అనమాట. జాయిలు లాగి అప్పుడు వాళ్ళు పెయింటింగ్ అనేది వాళ్ళు మా అన్నయ్య పెయింట్ మేస్త్రి, ఇక మా అన్నయ్య ద్వారా అయితే మనకి ఈ వర్క్ అనేది వచ్చిందనమాట. ఇక మనం ఆల్రెడీ షాంపులు వేసాం కాబట్టి దాన్ని బట్టి మనకి ఈ వర్క్ అనేది వచ్చింది. ఇవన్నీ పక్కన పెట్టుకుంటున్నాం మొత్తం. ఇవన్నీ కొద్దిగా సైడ్లో అయితే ఎడ్జ్ లైట్గా పేపర్ అయితే ఆడించాలి. మరి అన్నీ కట్ చేసి పక్కన పెట్టమన్నారు. ఇక తర్వాత మనం ఇంకా రేపు మార్నింగ్ వచ్చి ఇంకా మార్నింగ్ అయితే మనం కంప్లీట్ చేస్తాం ఈ ఎలివేషన్ అనేది. రేపు మార్నింగ్ కూడా మనం 6:00కల్లా అలాగ వచ్చేస్తాం అనమాట. మీకు ఎక్కడ కొట్టాలో కూడా చూపిస్తా.
ఇప్పుడు మనకి ఇక్కడ అయితే మనకి పరంజాలు ఉన్నాయి. ఈ పరంజాల మీద మనం ఒక అలా చెక్కలు ఉంటాయి, ఆ బద్దెలు వేసుకొని మనం దీని మీద కూర్చొని ఆల్రెడీ మనం శాంపుల్ అయితే కొట్టాను అనమాట నేను. ఇదిగోండి, సేమ్ ఇటు పక్క ఎలా ఉందో యాజ్ ఈజ్గా అలాగా దించేసాడు అనమాట. ఇక పెయింట్ మేసి ఇంకా పెయింట్లో కలుపుకోవాలి ఇవన్నీ మొత్తం, అడ్డజాయిలు కానీ ఏమైనా సరే. ఇదిగోండి, మనం వేసిన శాంపిల్ పీసులు అయితే ఇవి అనమాట. ఇంకా సేమ్ యాజ్ ఈజ్గా దీన్ని కంటిన్యూ చేసుకొని మనం ఈ ముక్కలు అనేది మనం కొట్టాలి. ఇవి ఇప్పుడు మనం కోసిన ముక్కలన్నీ ముందు కొట్టేస్తే ఇంకా ఈ పెయింట్ వాళ్ళు ఇంకా ఇక్కడ వేసుకుంటారు. ఇక్కడ జాయిల్ లాక్కోవడం ఇవన్నీ పెయింట్ వేసుకోవడం. ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ వేసారు. ఈ బ్యాక్గ్రౌండ్ మళ్ళీ మనం ముక్కలు కొట్టిన తర్వాత వేయాలంటే కుదరదు, ముందే బ్యాక్గ్రౌండ్కి అయితే మనం ఈ పెయింటింగ్ అనేది వేసారనమాట. అయితే ఇప్పుడైతే మనం ఈ పై ముక్కలు కొట్టిన తర్వాత అప్పుడు వాళ్ళు ఇది యాజ్ ఈజ్గా ఎలా ఉందో జాయ్ అయితే అదే జాయిలో మనకి ఆ ముక్కల ప్లెయిన్ ముక్కల మీద లాగుతారనమాట ఇది. ఇక రేపు మార్నింగ్ అయితే మనం 6:00కల్లా వచ్చి ఎంత ఈ కింద నుంచి మనం ఆ పై దాకా అయితే మనం కొట్టాలన్నమాట. అలాగైతే కొట్టుకోవాలి. ఎంత ఈ వెడల్పు కూడా ఇక్కడ నుంచి ఈ వెడల్పు అయితే మనం మొత్తం ముక్కలు అయితే బిగించాలి రేపు. మ్యాక్సిమం రేపు ఉదయాన్నే ఇంకా 6:00కల్లా వస్తే ఇంకా అప్పుడు మనం ఈ వర్క్ అనేది ఒకవేళ అయితే మధ్యాహ్నానికి అయిద్ది, లేదంటే ఉంటే ఇంకా సాయంత్రం దాకా కూడా ఉండొచ్చు. ఇంకా అన్ని పక్కన అయితే పెట్టేసుకున్నాం మొత్తం అన్ని. ఇంకా ఈ ముక్కలు అయితే మనం రేపు మార్నింగ్ వచ్చి ఇంకా బిగించుకోవడమేనండి. వీటికి కావాల్సిన మేకులు అవన్నీ మనం ఈ రోజు సాయంత్రం తీసుకొని పెట్టేసుకుంటే ఉదయాన్నే వచ్చి ఇంకా మనం బిగించుకోవచ్చు. ఇకైతే ఇంకా మేము కూడా ఇవన్నీ సదిరేసుకున్నాం అండి. ఇంకా మేము కూడా ఈ సామాన్లన్నీ పక్కన పెట్టేసుకొని ఇంకా మనం ఇప్పుడైతే మనకి టైం వచ్చి మనకి 12:30 అవుతుంది టైం. ఇక కుదిరితే భోజనం చేసి ఇక మధ్యాహ్నం నుంచి రాజనగర్ అయితే వెళ్తామండి మధ్యాహ్నం నుంచి. అక్కడ వర్క్ అయితే ఉంది కదండి మన కబోర్డ్ వర్క్. మరి ఈ రోజు అయితే కుర్రోళ్ళు ఎవరు లేకపోవడం వల్ల సురేష్ తెచ్చేసుకున్నాను నేను, లేదంటే సురేష్ని అక్కడ పంపిద్దాం అనుకున్నాను. ఇక కుదరలేదు, కుర్రోళ్ళు ఎవరు లేరు, అందరూ కొద్దిగా బిజీగా ఉన్నారు. రేపు వస్తా అన్నారు. రేపు వస్తే వాళ్ళు తెచ్చుకొని సురేష్ని అయితే మనం రాజనగర్లో అయితే అక్కడ పెట్టి ఆ కబోర్డ్ వర్క్ అయితే చేస్తాడు. ఇదండి ఇంక ఈ రోజు అయితే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends. ఇలాంటి వర్క్లు ఇంకేమైనా ఉన్నా, డౌట్లు ఏమైనా ఉన్నా నాకు ఫోన్ చేయొచ్చు మీరు. మా కింద నెంబర్ ఉంటుంది, నెంబర్ చూసి మీరు ఫోన్ చేస్తే మీకు ఏమైనా డౌట్లు ఉన్నా నేను చెప్తాను. అలాగే ఏమన్నా ప్లానింగ్ కానీ ఏదన్నా చెప్పగలను నేను, నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తానండి. ఇకైతే మనం గురునాథ్ కాలనీ దగ్గర నుంచి ఇంక ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేసి ఇంకా మనం ఇక్కడ న్యూ రాజీనగర్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ కబోర్డ్ వర్క్ జరుగుతుంది కదండి. ఇక్కడైతే మనం నిన్న దేవుడి మందిరం తలుపులో అన్ని బిగించాము, ఇప్పుడు ఓడ తీసాను. ఇప్పుడైతే మనం ఈ గోల్డ్ పీసులు అయితే మనం అంటించాలన్నమాట. ఈ కలర్ మొన్న లేవంటే అంటించలేదు, మనం తెప్పించాం ఇప్పుడు. అయితే ఇప్పుడైతే ఈ గోల్డ్కి అలాగే ఈ సరుకు గోల్డ్కి ఇక అక్కడ ఇక్కడ ఉన్న ముక్కలన్నిటికీ అంటించాలి. ఈ డోర్లకు కూడా, ఇదో డోరు, అక్కడ ఉన్న 4 డోర్లు మొత్తం అయితే మనం గోల్డ్ పీసులు అయితే అంటించాలి. అలాగే ఇటు వచ్చేసరికి దీనికి కూడా మనం ఈ డైనింగ్ టేబుల్ ఉంది కదండి, దీనికి కూడా మనం ఈ గోల్డ్ పీస్ అనేది మనం అంటించుకోవాలి. ఇది ఈ చుట్టూ బార్డర్ వీటికి. అలాగే ఈ బెడ్రూమ్లో వచ్చేసరికి ఇటు కూడా మొత్తం ఇదంతా సురేష్ ఈ సైడ్ కూడా అంటించాలి, ఈ సైడ్ పైన. ఈ అయితే ఇప్పుడు ఎంత ఈ గోల్డ్ పీసులు అన్నీ అంటించుకోవాలండి దీనికి. ఇటు కూడా మొత్తం అయితే దీనికి కలర్ వచ్చేసరికి ఆ కలర్ అయితే ఆ కలర్ తెప్పించాం మొత్తం. ఈ కలర్ సంబంధించింది మ్యాచింగ్ అయితే అలాగైతే తెప్పించాం. రెండు కలిసిపోయేటట్టు కలర్ అయితే తెప్పించాం. ఆల్రెడీ మనం తెచ్చాం, సార్లేదు ఇంకో రోల్ తెప్పించాం. ఇప్పుడు ఇదైతే అంటించాలి గోల్డ్. అలాగే ఇటు వచ్చేసరికి ఈ పై కానాకు కూడా మనం ఈ గోల్డ్ అయితే అంటించాలి. ఇంకైతే ఇప్పుడైతే ఇవన్నీ అంటించేసుకొని పెట్టుకుంటే రేపు అయితే ఫినిషింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఈ గోల్డ్ పీసులు మొత్తం అన్నీ అంటించేసామండి ఇవన్నీ మొత్తం. ఇంకైతే మనం అయితే ఈ కొద్ది గమ్ మారిన తర్వాత ఈ ఫినిషింగ్ అయితే చేసుకోవాలి మొత్తం. ఇక అలా ఈ హాల్లో కూడా మొత్తం ఫస్ట్ ఫ్రంట్ లేదు, ఇప్పుడు మనం ఫ్రంట్ కూడా అంటించాం. ఈ ఫ్రంట్ అంటించేసి ఇక ఈ డోర్లకు కూడా మనం అంటించాం అనమాట. డోర్కి కూడా నాలుగు పక్కల అంటించేసాం ఈ డోర్కి వచ్చేసరికి. అలాగే మనం ఈ ఫినిషింగ్ అనేది మనం చేసుకోవాలి ఇంకా. అలాగే ఇంకా ఈ దేవుడు ఈ మందిరానికి కూడా మనం అంటించడం జరిగింది వీటికి కూడా. ఇవి కూడా మనం అన్ని ఫినిషింగ్ చేసుకోవాలి. అన్ని అంటించి రెడీ చేసామండి ఈ రోజు అయితే. డోర్లు కూడా ఈ డోర్లకి అలాగే ఇవి మన దీనికి సంబంధించిన పెద్ద డోరు మొత్తం అయితే అంటించి రెడీ చేసాం. ఇవైతే ఫినిషింగ్ చేసుకొని మనం డోర్లు అన్ని బిగించడానికి అయితే మనం ప్రయత్నిస్తాం ఇవన్నీ. అలాగే రేపు మార్నింగ్ అయితే మనం 6 గంటలకైతే మనం గురునాథ్ కాలనీ వెళ్ళి ఆ ఎలివేషన్ సంబంధించిన అయితే మనం అవి బిగిస్తాం అనమాట. ఇదండి ఈ రోజు అయితే రాజీవ్నగర్లో వర్క్ చేసింది.